ప్రేమయందు నిలిచి ఉండేవాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు.
ప్రేమయందు నిలిచి నిలిచి ఉన్నాడు.
చూడు, ప్రేమయందు నువ్వు నిలిచి ఉంటేనే నువ్వు ఎక్కడ నిలిచి ఉంటావు?
దేవుడు
దేవుని యందు నిలిచి ఉంటావు. దేవుని యందు నువ్వు నిలిచి ఉంటే దేవుడు ఏమై ఉంటాడు? నీలో నిలిచి ఉంటాడు.
నీలో నిలిచి.
లేకపోతే దేవుడు నీలో ఉండడు. అయితే మనలో ఒకవేళ లోక సంబంధమైనటివి, ఇంతకుముందు మనం చదువుకున్నాము శరీర కార్యములు, ఒకవేళ జారత్వము, ఇంకా దేవునికి విరోధమైన కార్యములు ఏమైనా ఉంటే మనలో ఆత్మ ఫలములు ఫలించవు. ఆయా దేవుని రాజ్యమును స్వతంత్రించుకోలేము. మనము దేవుడు ప్రేమాస్వరూపై ఉన్నాడు కాబట్టి, ఆయన ప్రేమను మనం పొందుకున్నాం కాబట్టి ఆ ప్రేమ మనలో ఫలించాలి. ఫలిస్తే ఖచ్చితంగా ఆత్మ ఫలములు మన జీవితంలో కూడా ఫలిస్తాయి. ఒకసారి మళ్ళీ మనం చూస్తే గలతీలకు రాసిన పత్రికలో చూడండి, యోహాను పదిహేను పదహారు ఒకసారి చదువు. యోహాను సువార్త.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు,
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు,
మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో
మీరు నా పేరిట తండ్రిని ఏమడుగుదురో
అది ఆయన మీకు అనుగ్రహించినట్లు
ఆయన మీకు అనుగ్రహించినట్లు
మీరు వెళ్ళి ఫలించుటకు
మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలములు నిలిచియుండుటకును మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించితిని.
మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించితిని.
హల్లెలూయా. ఇక్కడ ఏం చెప్తున్నాడో చూడండి, మీరు నన్ను ఏర్పరచుకోలేదు, మీ మీరు నా పేరిట తండ్రిని ఏమడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహిస్తాడు.
ఏర్పరచు అనుగ్రహ
అనుగ్రహిస్తాడు అని అంటే మీరు వెళ్ళి ఏం చేయాలి? ఫలించాలి.
ఫలించాలి.
ఫలించాలి. మొదట నువ్వు ఏం చేయాలి? ఫలించాలి. నువ్వు ఎప్పుడు ఫలిస్తావనంటే ఆయన నీలో నిలిచి ఉంటే. హల్లెలూయా. ఆయన యందు నువ్వు నిలిచి ఉంటే నువ్వేమవుతావు తెలుసా? బహుగా ఫలిస్తావు. ఏమవుతావు? బహుగా ఫలిస్తావు. ఒకవేళ ఆయన యందు నువ్వు నిలిచి ఉండకపోతే నీలో ఫలములు రావు. నీలో ఏం రావు? ఫలములు రావు. ఎందుకనంటే ఆయన నీలో లేడు, నువ్వు ఆయనలో లేవు. ఒకవేళ నీలో ఆయన ఉంటే ఖచ్చితంగా ఆత్మ ఫలములు ఫలిస్తావు. ఆత్మ ఫలములు అని అంటే మనం చెప్పుకున్నాం ఏంటి? ప్రేమ, సమాధానము, సంతోషము, దీర్ఘశాంతము, దయాళత్వము, ఆ మంచితనము, విశ్వాసము, అదే విధముగా ఆశా నిగ్రహము, ఇవన్నీ ఉన్నాయి.
ఆశ
మన సాత్వికము, ఇవన్నీ మన జీవితంలో ఫలించాలి అని అంటే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు వారిని నువ్వు ప్రతిష్ఠించుకోవాలి. ఆయనే సత్యమైన దేవుడని నువ్వు తెలుసుకోవాలి. ఆయన తప్ప ఇంకెవరు నిన్ను ఈ లోకంలో రక్షించరని తెలుసుకోవాలి. మన జీవితంలో ఈ ఫలములు ఫలించాలని అంటే దేవునికి దగ్గరగా ఉండాలి, దేవుని వెతికే వారంగా ఉండాలి, దేవుని వాక్యం చదివే వారంగా ఉండాలి. నీటి కాలువల యొర నాటబడింది ఆకు వాడక తగిన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటావు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, అలాగే నేను చేయాలనుకుంటూ ఉన్నాడు. నీ జీవితంలో ఆత్మఫలాలు ఫలింపు చేయాలనుకుంటూ ఉన్నాడు. అయితే నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? నీ హృదయమును దేవునికి అప్పగించు, నీ హృదయమును దేవుని పాదముల దగ్గర కుమ్మరించు. ఖచ్చితంగా దేవుడు నీకేం చేస్తాడు తెలుసా? నీ జీవితమును మంచి ఆశీర్వాదముతో, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదముతో, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలతో దేవుడు నిన్ను నింపుతాడు. అప్పుడు నువ్వేం చేస్తావనంటే నువ్వు ఫలించగలుగుతావు. ఎప్పుడనంటే ఆయన యందు నువ్వు నిలిచి ఉండి, నీ యందు ఆయన నిలిచి ఉంటే ఖచ్చితంగా నువ్వేం చేస్తావు? బహుగా ఫలిస్తావు. లాస్ట్ ఒక మాట నేను మీతో చదివిస్తాను చూడండి. సందు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము. మన జీవితంలో సంతోషం ఎప్పుడు ఉంటుందో చూడండి. నాలుగో అధ్యాయం నాలుగు నుంచి,
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి,
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పేదను ఆనందించుడి, సకల జనులకు తెలియనీకుడి కుడి ఆ ప్రభువు మీకు సమీపముగా ఉన్నాడు.
మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును తెలియబడనీయుడి ఉన్నాడు.
మళ్ళీ చదువమ్మది.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించు,
ఎల్లప్పుడూను ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పేదను ఆనందించుడి,
మరలా చెప్పుదును ఆనందించు. ప్రభువు సమీపముగా ఉన్నాడు.
ఆ
మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి.
తెలియబడనీయుడి.
ప్రభువు సమీపముగా ఉన్నాడు.
చాలు. ప్రభు ఏమై ఉన్నాడంట? సమీపముగా ఉన్నాడు.
సమీపముగా.
ఎల్లప్పుడూ మనం ఏం చేయాలి? ప్రభువునందు ఆనందించాలి. లోకం నందు కాదు, చీకటి నందు కాదు, సినిమాల నందు కాదు, టీవీ నందు కాదు, ఫోన్ నందు కాదు, కానీ ఆ ఈ లోకమునందు కాదు, ప్రభువు నందు ఆనందించాలి. ప్రభువు నందు ఆనందించాలని అంటే నువ్వు సత్యమును చదవాలి. హల్లెలూయా. సత్యమును ధ్యానించాలి, సత్యమును వెతకాలి. సత్యములో నీకు దొరకందంటూ ఈ సృష్టిలో లేదు. ఈ సత్యము నువ్వు వెతికితే, ఈ సత్యము నువ్వు చదివితే, ఈ సత్యము నువ్వు ధ్యానిస్తే నీకు అనేక మర్మములు దేవుడు బోధించి నిన్ను ఆనందింపజేసి సంతోషముగా నిన్ను ముందుకు నడిపిస్తాడు. దేవుడు ఇటు మాటలు దీవించును గాక.
ఆ.